రఘురామ్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక ఐసీయూలో పెట్టి అక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అలా రఘురామ్ అయితే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటాడు. ఇక బయట జగదీశ్వరి, శ్యామల, కామాక్షి వీళ్ళందరూ కూడా నిల్చొని చాలా బాధపడుతూ ఉంటారు. ఇక రఘురామ్ గురించే ఆలోచిస్తూ వాళ్ళైతే ఏడుస్తూ ఉంటారు. ఇక జగదీశ్వరి ఏడుస్తూ ఉంటే అది చూసి శ్యామల తట్టుకోలేక తను కూడా ఊరుకో వదిన, అన్నయ్యకి ఏం కాదు అంటూ ఏడుస్తూ ఉంటారు. అలా వాళ్ళందరూ కూడా రఘురామ్ కోసం చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో చంద్రకళ విరాట్తో ఇలా అంటూ ఉంటుంది, బావా ఆ క్షణంలో నేను మీ అందరికీ ఈ సంతోషాన్ని పంచుకోవాలని అక్కడి నుండి వచ్చాను బావా, అంతకు మించి ఇంకేం కాదు బావా, నిజంగా మీ అందరికీ మామయ్య గారు లేచారు అని చెప్పడానికే వచ్చాను, కానీ ఈ లోపే ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు బావా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే విరాట్ అయితే ఇక చాలు ఆపు అని చెప్పి అంటాడు. ఇక చంద్రకళ విరాట్ భుజం మీద చెయ్యి వేసి మామయ్య గారికి ఏం కాదులే బావా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే విరాట్ తన చేతిని తీసి ఇక చాలు, నువ్వు ఇలా ఉండడం నాకు ఇష్టం లేదు, అయినా నువ్వు ఆ క్షణాన నాన్నగారిని వదిలేసి రావాలని నీకు ఎలా అనిపించింది? రావడమే నువ్వు చేసిన పెద్ద తప్పు, ఇక మీద మన బంధం ఎలా ఉండబోతుందో కూడా నేను చెప్పలేను అని చెప్పి విరాట్ చంద్రకళతో అంటాడు. ఆ మాట విని చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బావా అదేంటి బావా అలా మాట్లాడతావు, ప్లీజ్ బావా నేను ఏ తప్పు చేయలేదు బావా అని చెప్పి చంద్రకళ అంటుంది. దాంతో అక్కడ ఉన్న విరాట్ అయితే లేదు, తప్పు చేసిందంతా నువ్వే, నీ కారణంగానే ఇప్పుడు నాన్నగారు ఇలా మళ్ళీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న శాలిని అయితే వాళ్ళ మామయ్య దగ్గరికి వెళ్ళి అలా చూస్తుంది. ఇక అతను ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే అది చూసి తట్టుకోలేక అక్కడ ఉన్న శాలిని అయితే రఘురామ్ మౌత్కి ఉన్న ఆక్సిజన్ మౌత్ని అయితే తీసేస్తుంది. అది తీసేయగానే రఘురామ్ ప్రాణాలతో విలవిలా కొట్టుకుంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శాలిని అది చూసి చనిపోండి, మీరు చనిపోవడమే నాకు కావాలి, మిమ్మల్ని చంపేస్తాను, మీరు చనిపోకపోయినా మిమ్మల్ని చంపేస్తాను అంటూ శాలిని రఘురామ్ని చూసి ఆనందం పడుతూ ఉంటుంది. అలా రఘురామ్ అయితే ప్రాణాలతో విలవిల కొట్టుకుంటూ ఉంటాడు. అది చూసి శాలిని చాలా సంతోషిస్తుంది. ఇక రఘురామ్ని కాపాడేది ఎవరు?